అందరికీ నమస్కారం. శ్రీమాత్రే నమః. శనివారం పూజ మా మమ్మీ తులసిమాల అలా తులసిమాలతో స్వామిని అలంకరణ చేసిద్ది. పూజ చేసేటప్పుడు మాట్లాడొద్దని మా మమ్మీ మాట్లాడకుండా అలానే ఉంటుంది. ప్రతి శనివారం మా మమ్మీ తులసాకు తెచ్చి ఇలా మాల అల్లుతుంది స్వామి కోసం. ముత్యాల హారతి కొనవయ్యా స్వామి. Thank you so much for watching. Like, share and subscribe for more videos. Thank you all. Bye.